తెలంగాణలో జరుగుతున్న కులగణన సర్వేపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. సర్వేలో బ్యాంక్ వివరాలు అడగడం లేదని, సర్వే వల్ల నష్టమేమీ జరగదని స్పష్టం చేశారు. దేశానికి దిక్సూచిగా సమగ్ర కుటుంబ సర్వే నిలుస్తుందని మంత్రి పొన్నం తెలిపారు. ఇప్పటికే ముప్పై శాతం సర్వే పూర్తయిందన్న ఆయన సర్వేను అడ్డుకునే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి చెప్పారు. సిద్దిపేటలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో మంత్రి పొన్నం ప్రభాకర్, గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి పాల్గొని జ్యోతి వెలిగించారు. పదకొండు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసినట్లు పొన్నం పేర్కొన్నారు.
పుస్తకం కదా, దీంతో మనకేం పని అనుకోకుండా ఆ పుస్తకం మనల్ని ఎంత చైతన్యం చేస్తుంది సమాజంలో అనేటానికి ఈ గ్రంథాలయాలే నిదర్శనం. ఈరోజు గ్రంథాలయాలు నిరుద్యోగ విద్యార్థులకు సంబంధించి పోటీ పరీక్షల్లో ప్రిపేర్ కావడానికి ఒక వేదికలుగా మారిపోయినాయి. నేను ఈ సందర్భంగా లైబ్రరీలో ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. నేను ఒక విద్యార్థి నాయకుడిగా చదవడము అనేటువంటిది మన పిల్లలందరికీ నేర్పాల్సిందే కంపల్సరీ. పిల్లలకు జ్ఞానం పెరగాలనుకుంటే ఓపికగా గంట సేపు పుస్తకాన్ని చదవడం నేర్పగలిగితే తప్పకుండా వాళ్ళు రేపు పొద్దున జీవితంలో ఆ నేర్చుకున్న జ్ఞానం ఎక్కడో ఒక కాడ ఉపయోగపడుతుంది. సంఘాల వాళ్ళు, బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు ఏమైంది, ప్రభుత్వం ఎందుకు సర్వే చేస్తలే అని రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ధర్నాలు చేసేటోళ్ళు, వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కుల సంఘాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పొట్టి గ్రామాల్లో మీ కులాలను చైతన్యం చేయండి, మేము ఇంత కులం అంత కులం బాగా మాది ఇంత సంఖ్య అని చెప్పిన వాళ్ళు ఈరోజు సర్వేలో మీ రికార్డులు నమోదు చేయించుకోండి. రేపు పొద్దున ప్రభుత్వం ఇచ్చే పథకాల్లో మీకు సరి అయిన విధంగా వాటా వచ్చే విధంగా మీ యొక్క నమోదులు చేయించుకునే కార్యక్రమం లోపల చైతన్యవంతులు కాండి, ప్రజలను చైతన్యవంతం, మీ సంఘాలకు చైతన్యం చేయమని చెప్పి కోరుతూ, దీనికి ఎవరు అడ్డం వచ్చినా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. అట్లనే మా వాళ్ళు ఎమ్యునరేటర్లు కూడా పోయిన వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని, వాళ్ళతో సౌహృద వాతావరణంలో సమాచారం.